జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి శుక్ర గ్రహం అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి ఈ తొమ్మిది గ్రహాలు ఛాయాగ్రహాలు రెండు పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్ర గ్రహం ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలు ఏమంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోడానికి కానీ వాళ్ళ వాళ్ళ పెళ్లిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానీ మనకి మంచి చేయాలన్న కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరా రాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండు ఉంటాయి అందులోను మనకి ఏ రాశికి శుభం ఉంటుంది ఏ రాశికి అశుభం ఉంటుంది ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదన్నమాట ఎందుకంటే మానవ జీవన మానవ జీవనాళికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో కనుక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది నైట్ నైటు లాటరీ టికెట్ కది తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసులు వాటిగా చూద్దాం అయితే మనకి ఇప్పుడు గ్రహాలలో మనకి శుక్రగ్రహం ఒకటి ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి మారడం అనేది కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు కొన్ని రాసులకి అందులో ఒకటి రుచిక రాశి ఈ రుచిక రాశి వాళ్ళకి శుక్రగ్రహం అనేది ఇప్పటివరకు మంచి చేసిందని నేను వెళ్ళలేదు చూడలేదు కూడా ఎందుకంటే ఈ శుక్రగ్రహం అనేది వాళ్ళకి గత సంవత్సరం నుంచి కూడా కొంతమేర అదృష్టాన్ని ఇవ్వలేదు కానీ ఇప్పుడు మారింది అది ఎలా అంటే శుక్రగ్రహం మకర రాశి నుంచి ఇప్పుడు కుంభరాశిలోకి రావడం జరుగుతుంది కదా ఈ కుంభరాశిలో రావడం ద్వారా ఈ యొక్క ఏదైతే రుచిక రాశి ఉందో వీళ్ళకి కొంతమేర అదృష్టం అని చెప్పుకోవచ్చు ఎలాంటి అదృష్టం అంటే జాబులో వెసులుబాటు అలానే ఎవరినైనా ట్రావెల్స్ కానివ్వండి లాడ్జెస్ కానివ్వండి హోటల్స్ కానివ్వండి ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అదృష్టం బాగుందని చెప్పుకోవచ్చు అలానే ఫర్నిచర్ కానివ్వండి పెయింట్ షాప్స్ హార్డ్వేర్ అంటారు హార్డ్వేర్ షాప్స్ ఇలాంటి వాటికి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఎవరైనా బిల్డర్స్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ శుక్రు గ్రహం అనేది మంచి చేస్తుంది ఇప్పుడు ఎందుకంటే కుంభరాశిలో శుక్రుడు అంటే మామూలు విషయం కాదు ఎందుకంటే చాలా గొప్ప విషయం అది ఎందుకంటే ఏ రాశిలో శుక్రు ఉన్నా కూడా కొన్ని రాశులు మాత్రమే బాగుంటాయి కుంభరాశిలో కనుక శుక్రుడు ఉంటే అన్ని రాశులు బాగుంటాయి కొంతవరకు అంటే దాదాపు దాదాపుగా తొమ్మిది రాశులు వరకు కూడా మంచి శుభ ఫలితాలు ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది ఎందుకంటే పెళ్లిళ్ళు కానటువంటి రాసులు ఏవైనా ఉంటే ఖచ్చితంగా పెళ్లి చేస్తే వెళ్ళిపోతాడు శుక్రుడు ఖచ్చితంగా ఇప్పుడు ఎన్ని నుండి పెళ్ళిళ్ళు కాకపోయినా రెండో పెళ్ళైనా ఒకటో పెళ్ళైనా మొదటిదైనా సరే ఖచ్చితంగా సంబంధాలు గురించేదానికి ఈ యొక్క శుక్రు భగవానుడు కాపాడతాడు కాబట్టి ఆ మేర చేయండి ఎవరికైనా కళాత దోషం కానివ్వండి నాగస కాలసర్ప దోషం కానివ్వండి నాగదోషం కానివ్వండి దోషం కానివ్వండి అలానే శుక్రుడు సంబంధించిన కళత్ర దోషం కానివ్వండి అలానే రవికి సంబంధించింది కానీ బుధుడు సంబంధించింది కానీ ఏమైనా దోషాలు ఉంటే కూడా ఆ దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేందుకు శుక్ర భగవానుడు గొప్ప వ్యక్తి ఆటోమేటిక్గా ఎలాంటి పూజలు కానీ హోమాలు కానీ పరిహారాలు కానీ పెడిక్షన్స్ కానీ ఏవి చేసుకోలేకపోయినా పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఒక ఐదు కొబ్బరికాయలు ఏదైనా స్వామివారికి సమర్పిస్తే కూడా పంచభూతాల సాక్షిగా మీకున్నటువంటి గ్రహస్థితిని అన్నీ కూడా మార్చేసి ఆ శుక్ర భగవానుడు మీ మీద శుభదృష్టి ఉండేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి తత్మేర మీరందరూ కూడా ఎవరైతే రుచిక రాశిలో ఉన్నారో ఈ రుచిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అందరూ కూడా ఎవరు ప్రయత్నం మీద చేస్తే బాగుంటుంది ఎవరైనా ఎగ్జామ్స్లో చూస్తున్నారా ఏదైనా గ్రూప్ ఎగ్జామ్స్ కానీ పోటీ పరీక్షలు కానీ ఎవరైనా ఉంటే కూడా మీరందరూ ఉత్తీర్ణులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉండదు కాబట్టి మీరందరూ కూడా పరీక్ష రాసేందుకు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీరందరూ పాస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది ఎవరైనా గ్రూప్ వన్ కానీ డాక్టర్స్ కానీ లేకపోతే టీచర్స్ గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వడం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా పని అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది వస్తుంది అయితే మనకి ఈ యొక్క రుచికి రాసే వాళ్ళకి కొంతమేర శుక్రుడు సంబంధించినటువంటి దోషం అయితే లేకుండా అయితే లేదు చెప్పలేము ఎందుకంటే ఉంటుంది కానీ ఇంతకుముందు పడినటువంటి ఇది ఇబ్బందులు అయితే ఉండవు కొంతమేర ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి ఎవరైనా స్వీట్ షాప్స్ కానీ క్యాటరింగ్స్ కానీ ఇలానే హోటల్స్ కానీ నడిపేటువంటి రుచికి రాసి వాళ్ళు ఉండేసి మీకు ఏదైనా శుక్రుడికి సంబంధించిన దశ అంతర్దశ నడుస్తుంటే కనుక మీ అందరికి కూడా బాగుండేటువంటి అదృష్టం ఎక్కువగా ఉంటుంది అలానే ఇల్లు కట్టుకోవాలని కళ ఉన్నది అంటే ఇల్లు తీసుకోవాలి గృహశోభ కావాలి మాకు అనేటువంటి రుచికి రాసి అంటే ఖచ్చితంగా ఈ మేర ప్రయత్నం చేస్తే గత మూడు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తుంటే జరగనటువంటి పనులు ఏవైనా ఉంటే కూడా ఈ మేర మీరు ప్రయత్నం చేస్తే జరగవచ్చు అని ఖచ్చితంగా చెప్పవచ్చు ఎందుకంటే మనం చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా ఏ గ్రహమైనా మనకి అనుకూలంగా మారుతుంది అందులోనూ శుక్ర గ్రహం అయితే మరింత అనుకూలంగా మారేదానికి ఆస్కారం ఉంది అలానే ఎవరైనా డైమండ్ ఎవరైనా పెట్టుకోగలిగితే మీ యొక్క దశ అంతర్దశ కూడా చూసుకొని మీ యొక్క నక్షత్రాన్ని చూసుకొని మీకు శుక్ర భగవానుడు నిజంగానే పనికి వస్తాడు సుక్కురు ఒక యొక్క మీకు మంచి జరుగుతుంది అనుకుంటే మీరందరూ కూడా ఆరు సెంట్ల నుంచి పన్నెండు సెంట్ల వరకు కూడా డైమండ్ అనేది మీరు పెట్టుకోవడం మంచి జరుగుతుంది అందులో కొంతమందికి పింక్ డైమండ్ ఎవరికైతే బ్లడ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో అలానే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు పింక్ డైమండ్ అని దొరుకుతుంది ఈ రుచికి వాళ్ళు ఈ పింక్ డైమండ్ పెట్టుకుంటే కూడా మంచి జరుగుతుంది అంతా బాగుంది పెళ్లి కోసం మనం చూస్తున్నామంటే ఆరు సెంట్లు చాలండి ఆరు సెంట్లు ఉన్నటువంటి డైమండ్ తీసుకొని కనుక మీరు ఆ కుడి చేతికి ఉంగరం వేలుకైనా పెట్టుకోవచ్చు లేదా చూపుడు వేలు అంటే మొదటి వేలు ఈ మొదటి వేలుకైనా సరే మీరు డైమండ్ పెట్టుకునగలిగితే వెండులైనా పంచలోకాలైనా అలానే మీకు గోల్డ్ అయినా సరే చేయించుకొని పెట్టుకుని అడిగితే మంచి జరిగేదానికి ఆస్కారం ఉంది మీకు స్తోమత ఉంది అంటేనే తీసుకోండి మంచి డైమండ్ అయితేనే తీసుకోండి పెట్టుకోకపోయినా కూడా ఈ శుక్రు భగవానుడు మంచి చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా మీలో ఏదో ఒక ఉమ్మతం మంచి చేసిపోతాడు విజ్ఞానాన్ని తొలగించేందుకు శుక్ర భగవానుడు మీలో మంచి చేస్తాడు కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేసేసి ఆ శుక్రు భగవానికి సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయడం ద్వారా ఆయన ఒక శుభదృష్టి అనేది మన మీదకు ఉంటుంది కాబట్టి ఈ మేర రుచికి రాసి వాళ్ళందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను ఈ యొక్క శుక్రు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల మూడు వందల అరవై ప్రతి గ్రహం మీద అంటే మూడు వందల అరవై ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకైతే మాత్రము ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళకి ఇది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది కాబట్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకోవడం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో గృహ శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభ దృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభ దృష్టిగా మలుచుకోవచ్చు ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో సుబ్రహ్మ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఈ గ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభ అనేది శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి మేర ప్రయత్నం చేయండి అందరూ అదృష్టవంతులు నేను కోరుకుంటా ఉన్నాను అయితే ఈ ద్వాదశ రాసులన్నిటిలో కూడా గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ గ్రహానికి సంబంధించినటువంటి శుభ దృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు అలానే మనల్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ గ్రహం అనేది చాలా గొప్ప విషయం పెళ్లికి సంబంధించి పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క హారస్కోప్ మీద ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు అలానే పాపాలు అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముర్త అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో కనుక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండు వరకు కూడాను లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించిన దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ ఆ పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును కనుక మనము దానం ఇచ్చినట్టయితే లేదా శుక్రగ్రహం మీద కనుక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని కనుక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా ఆ గ్రహం మీద సమర్పించినా లేకపోతే నైవేద్యం పెట్టినా లేదా అక్కడ ఏదైనా పొంతులు గారు ఉంటే ఆ పొంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది మీకు పిల్లలు పుట్టేదానికి కూడా పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం కనుక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ అలానే ఈ జీడి దానం అయినా మనం చేసుకోవచ్చు జీడి గింజలైతే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక బావు తగ్గకుండా బ్రాహ్మణోత్వానికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా సుభదృష్టిగా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో శుక్రుడు సంబంధించినటువంటి దోషాలు ఉన్నాయో వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము అలానే నాగప దోషము అలానే పూర్వీకుల శాపము అలానే కనుక మనకి కుజు దోషము అలానే మనకి కలత్ర దోషం అంటారు అలా అంటే కలత్ర దోషం అంటే దోషం ఎలానూ మనకి శుక్రుడు మారుతున్నాడు మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి ఇది వచ్చేసి నాగమణి దీని పేరు నాగమణి అంటారండి ఇలా చూడండి ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలున్నప్పటికీ కూడా అంటే కరత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అండి ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగమణి అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి ఇది ఎవరికి వాళ్లే దిష్టి తీసుకోవచ్చండి ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా దక్షిణ వైపు బాగాన ఏదైనా వాస్తు ప్రక ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను